director Venky Atluri Telugu cine పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించారు. కెరీర్ తొలినాళ్లలో నటుడిగా సినీ ప్రయాణం స్టార్ట్ చేసి ఆ తర్వాత దర్శకత్వం వైపు అడుగులు వేశారు. నటుడిగా, రచయితగా, దర్శకుడిగా సినీ రంగంలో తనదైన ముద్ర వేశారు. ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో వరుసగా విజయాలు అందుకుంటున్నారు. అలాగే విభిన్నమైన కంటెంట్ కథలతో ప్రేక్షకులను అలరిస్తున్నారు. టాలీవుడ్ హీరోస్ కాకుండా ఎక్కువగా తమిళ్, మలయాళం హీరోలతో సినిమాలు చేస్తూ సక్సెస్ అవుతున్నారు Venky అట్లూరి. ప్రస్తుతం కోలీవుడ్ స్టార్ హీరో సూర్యతో కలిసి ఓ ప్రాజెక్ట్ చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఇక కొన్ని రోజుల క్రితం మలయాళీ స్టార్ హీరో దుల్కర్ సల్మాన్ ప్రధాన పాత్రలో లక్కీ భాస్కర్ సినిమాతో భారీ విజయాన్ని అందుకున్నారు. ఈ మూవీ తర్వాత Venky రూపొందిస్తున్న సినిమాపై మరింత క్యూరియాసిటీ ఏర్పడింది. ఈ క్రమంలో తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న Venky తన సినిమా ప్లానింగ్స్, తెలుగు స్టార్స్ గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. అక్కినేని వీరాభిమాని అయిన Venky అట్లూరి ఇదివరకే అఖిల్ అక్కినేని హీరోగా మిస్టర్ మజ్ను తెరకెక్కించారు. భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచింది. కానీ తాను Naga Chaitanya తో సినిమా చేయాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఈ క్రమంలోనే తాజాగా Venky మాట్లాడుతూ తాను రాసుకున్న ప్రతి కథను ముందుగా అక్కినేని Naga Chaitanya కే చెబుతానని చెప్పారు. ఇప్పటి వరకు తీసిన ప్రతి సినిమాను ఆయనకే నరేట్ చేసినట్లు తెలిపారు. కానీ ప్రతిసారి డేట్స్ కుదరకపోవడమో ఏదో ఒక కారణంతో మా ఇద్దరి కాంబో సెట్ కాలేదని తెలిపారు. కలిసినప్పుడల్లా ఈ విషయంపై జోక్స్ వేసుకుంటాం, నెక్స్ట్ టైం కలిసి పనిచేద్దామని మాట్లాడుకుంటామని Venky అట్లూరి చెప్పుకొచ్చారు.